ಬಯಲುธรรมನಿದ್ರ ವ್ಯಾಪಾರಸ್ ಇಂಕ್ಲೂಡಿಂಗ್ ದ లిస్ట్ ఆఫ్ బిజినెస్ ಆ ಡಿಮಟು ಹಾವ್ ವಿ ಲೇಡ್ ಆನ್ ದ ಟೇಬಲ್ ದ ಹೌಸ್ ವ್ಯಾಪಾರಸ್ ಇಂಕ್ಲೂಡಿಂಗ್ ದ లిస్ట్ ఆఫ్ బిజినెస్ ಆ ಡಿಮಟು ಹಾವ್ ವಿ ಲೇಡ್ ಆನ್ ದ ಟೇಬಲ್ ದ ಹೌಸ್

ప్లీజ్ ప్లీజ్ సరే సరే మీ మీ డిమాండ్ మీ పార్టీ తాలూకా డిమాండ్ చెప్పారు కదా ప్రభుత్వం ఏం చెప్తుందో ఎందాము అంతే మీరు రావు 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 రావుద్దు ఎవరు రావు ఎఫ్ఎం గారు ఎఫ్ఎం గారు ఎఫ్ఎం గారు మారుతారం ప్రభుత్వం వెళ్ళండి చెప్పనండి బాబు ఎరకుండు ఉండు నీ సీట్ల ఉండు స్వామి అధ్యక్ష విను చైర్మన్ సార్ ప్లీజ్ ప్లీజ్ నిన్న సభ దృష్టికి సభ్యులు తీసుకొచ్చారు తమరు కూడా చైర్ నుంచి కూడా ఎక్స్ప్రెస్ చేశారు అధ్యక్ష ప్రభుత్వానికి ఎక్కడా కూడా ఈ చైర్మన్ ని ఈ మీటింగ్ కి పిలవకూడదు లేక శిలాఫలకాల మీద పేర్లు లేయకూడదు ఇట్లాంటి ఆలోచనలు ఎక్కడ కూడా లేవు ఎందుకు అని అంటే ఎస్పెషలీ మా మా పార్టీలో మాకు వచ్చేటువంటి ట్రైనింగ్ అంతా కూడా ఫస్ట్ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి ఇక్కడ దాకా కూడా డెమోక్రసీ డెమోక్రసీలో లెజిస్లేటివ్ ఇన్స్టిట్యూషన్స్ మాకు ట్రైనింగ్ క్లాసులు ఉన్నాయి అధ్యక్ష ఆ ట్రైనింగ్ క్లాసుల్లో ఎంత అత్యున్నత స్థానంలో ఉండేటువంటిది శాసనసభ ఆ శాసనసభలో మరింత అత్యున్నత స్థానంలో ఉండేటువంటిది చైర్మన్ అనేటువంటిది మాకు బేసిక్స్ తో నేర్చుకున్నాం అధ్యక్ష ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా సో ఆ చైర్ గౌరవానికి తగ్గట్టుగానే బిహేవ్ చేయాలని మేము కోరుకుంటాం తప్ప ఎక్కడా కూడా ప్రభుత్వానికి దర్ ఇస్ నో ఇంటెన్షన్ అధ్యక్ష ఎక్కడైనా పొరపాట్లు జరిగి ఉంటే విల్ గెట్ ఇట్ ఎగ్జామిన్ మీ దగ్గరకే దాని పూర్తి వివరాలతో మీ దగ్గరకే వస్తాం అనేటువంటిది కూడా తెలియజేస్తున్నాం భవిష్యత్తులో కూడా ఇట్లాంటివి ఎక్కడా కూడా రిపీట్ కాకుండా చూస్తామనేటువంటిది మీకు మీ ద్వారా సభ్యులకు కూడా తెలియజేస్తున్నాం దయచేసి కోఆపరేట్ చేయండి ఎందుకనంటే ఇవాళ జీఎస్టీ బిల్ అధ్యక్ష లక్షల మందికి మనము రిలీఫ్ ఇచ్చేటువంటి జిఎస్టి బిల్ సభ ముందు ఉంది దాన్ని పాస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దాంతోపాటి నాలా బిల్ ఉంది సో ఇట్లాంటి ఇంపార్టెంట్ గవర్నమెంట్ బిజినెస్ ఉంది కాబట్టి మీ ద్వారా సభ్యుల్ని కూడా కోరుతా ఉన్నా మీరు కూడా చాలా మ్యాగ్నానిమస్ గా నేను అసలు ఈ డిస్కషన్ చేయడానికి కూడా అని కూడా చెప్పారు అండర్స్టాండ్ ది పెయిన్ బట్ ఇది ఎక్కడ ఇంటెన్షనల్ గా జరిగిందా అన్ఇంటెన్షనల్ గా జరిగిందా అనేటువంటిది ఒకసారి ఎగ్జామిన్ చేసి మీ దృష్టికి తీసుకొస్తాం అధ్యక్ష దయచేసి సభ్యుల్ని కూడా కోఆపరేట్ చేయమని చెప్పి కోరుతా ఉన్నాయి హలో प्लीज प्लीज यार वो भी कर मार प्लीज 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 तो कोड़ा इधर जब तक जब तक जा रहा लेकिन जब तक जब तक जा कोड़ा सबके के मरो तो सारी पंड परपाट जाने दें ये पर केड़ा हो लास्ट टाइम वो बोलता था कि चलो आने के केड़ा बन जाने ये पहले इधर जाने के बाद से प्लीज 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 क्या लोग भी कर मार ప్లీజ్ ప్లీజ్ ఇప్పుడు శాసనసభ వ్యవహార మంత్రి గారు చెప్పారు అధ్యక్ష ఇంత రిపీటెడ్గా జరుగుతుంది అధ్యక్ష ఒకసారి అయితే సార్ దాన్ని తత్తుకుంటారు దాన్ని రిఫ్ట్ చేసుకుంటారు అని చెప్పడానికి అవకాశం ఉంది అధ్యక్ష ఇది రిపీటెడ్గా ఈ కార్యక్రమం జరుగుతుంది అధ్యక్ష పాటు బిల్స్ అనాలి మేము ప్రభుత్వం తాలూకా దైనందిక డే టు డే యాక్టివిటీలో బిల్స్ బిల్స్కి వాటికి మేము వ్యతిరేకం కాదు శిక్ష రాజ్యాంగబద్ధంగా స్ఫూర్తితో ఏదైనా బిల్లు వస్తే దానికి మేము వ్యతిరేకిస్తాం తప్ప ఈ జిఎస్టి బిల్లు వాటికి మేము కాల్ కాదు శిక్ష ఎందుకంటే అవన్నీ జూ కోసం ప్రభుత్వం రావచ్చే పరిస్థితి అది ప్రజలకి అవసరమైన పరిస్థితి కాబట్టి దానికి వ్యతిరేకం కాల్ శిక్ష కానీ ఇది ఎక్కడైతే తెలియదు దీనికి ఉండాలి అధ్యక్ష దీనికి ఎన్ ఉంటూ ఉండాలి ఇవాళ ఈ తలకి ఈ వైరేషన్కి ఇది చాలా పెద్ద పెద్ద వైరేషన్ అధ్యక్ష ఇక్కడే కాదు అధ్యక్ష గ్రామీణ జిల్లాలో పోతే క్షేత్రస్థాయికి పోతే అసలు ప్రోటోకాల్ ఎమ్మెల్సీలు అంటే ప్రోటోకాల్ పాటించకంట వాళ్ళకి వాళ్ళ పిల్లలనే పిల్లకంట వాళ్ళు చూస్తే ఏదో దృష్టి చూసినట్లు ఎంత అధ్యక్ష సారీ టు సే ఏమనుకో దయచేసి మంత్రులు అందరూ ఉన్నారు మీరు కూడా ఉన్నారు అందులో ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు సభ దృష్టికి ఎల్ఓపి గారు కొన్ని విషయాలు తీసుకొచ్చారు నాకైతే ఆశ్చర్యంగా ఉన్నాయి నాకు తెలిసి దిస్ కాంట్రాక్టర్ హూ ఇస్ సప్లైంగ్ ఫర్ కాఫీ అండ్ టీ అండ్ టిఫిన్ లంచ్ దేర్ అండ్ హియర్ ఇస్ నో డిఫరెన్స్ నిజంగా చెప్తే నాకు కూడా అట్లాంటిది ఉందా అనేటువంటి ఒక అనుమానం వస్తుంది డెఫినెట్ గా అట్లాంటిది ఉండదు అది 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 దట్ సంథింగ్ బిలో ది డిగ్నిటీ టీడీపీ సభ్యులు కానీ వైసీపీ సర్ పేరు చాలా శిక్ష పదిసారి తీసుకొచ్చారు నేను సెక్రటరీకి పదే పదే చెప్పాను పదే పదే చెప్పి తప్పండి అక్కడ వేరే కాపీ పెట్టడం ఇక్కడ వేరే కాపీ పెట్టడం అక్కడ గ్రీన్ టీ పెట్టడం ఇక్కడ పెట్టకపోవటం రెండు కౌంటర్లు పెడితే అయిపోయేది కదా అంటే ఓకే ఓన్లీ అదేంటి సార్ దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ మనకి వై హెవ్ నో నో మై ఓన్లీ సబ్మిషన్ ఇది బాగోదు దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ వీ హావ్ బెటర్ థింగ్స్ టు డిస్కస్ వన్స్ అగైన్ ఐ అపీల్ ఐ రిక్వెస్ట్ ది మెంబర్స్ టు కోఆపరేట్ విత్ ఎల్వాపి గారు ఇప్పుడు నా తాలూకా అభిప్రాయం ఏంటంటే సరే ఇప్పుడు అందరూ కూడా ఈ జరిగినటువంటి సంఘటనల పట్ల నిరసనగానే ఉన్నారు కనుక ఈ టీ బ్రేక్ లో ఎప్పుడో ఎఫ్ఎం గారు మీరు ఇంకా ఎవరైనా ఇంపార్టెంట్ మినిస్టర్స్ గానీ ఎవరైనా వచ్చి ఇక ముందు జరగకుండా మనం మాట్లాడాలి ఇప్పుడు జరిగిందానికి ఏం చేయాలని కూడా మనం ఒకసారి మాట్లాడుకొని దీన్ని క్లోజ్ చేస్తే బెటర్ ఏమో ఈ రోజు బిజినెస్ లాస్ట్ రోజు కాబట్టి మనం బిజినెస్ ముందుకెళ్లి బిల్స్ కూడా గవర్నమెంట్ బిల్స్ ఉన్నాయి ముందుకెళ్తే బెటర్ అదే అధ్యక్ష అధ్యక్ష మీరు సభాపతిగా మీరు ఏం చెప్పిన మేము వచ్చి అంగీకరించాలి అంగీకరిస్తాం కూడా అంగీకరించాలి అంగీకరిస్తాం కూడా అందులో ఏ విధమైన చూద్దాం ఈ విషయం ఇది మీకు సంబంధించింది మీకు కొంత డెలికసీ ఉంటుంది మీకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి లేకపోతే బయట ప్రపంచానికి వచ్చి ఉంటుంది కాబట్టి ముందు ఇష్యూని ఇందాక మంత్రి గారు చెప్పినట్టు మంత్రి గారు చెప్పినట్టు ఆ భోజనం గురించి మాట్లాడుకోవడం బాగోదు అంటే బాధ్యత మీరు అందరూ సానుకూలంగా ఉన్నారు కాబట్టి సమస్య పట్ల ఒక పావు మాట్లాడి క్లోజ్ చేసుకుంటే కంటిన్యూ చేసుకోవచ్చు మీరు ఏమంటారు అయ్యా సార్ నేను చెప్పాల్సిన ఆలోచనలు చెప్పాను దెన్ ఇట్ అప్ టు టు ది ది ఆఫ్ అపోజిషన్ డిసైడ్ అండ్ తమరు నుంచి రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష పెరగాలి ప్రభుత్వం తల్లకి గౌరవం ఇప్పుడు అంటే దీనికికారం రావాలి వ్యక్తులు కాదు ఇక్కడ ముఖ్యం వ్యక్తులు కాదు ముఖ్యం ఇక్కడ వ్యవస్థ ముఖ్యం వ్యవస్థ

మా ప్రతి ముందు ఇష్యూ పరిష్కారం చేసిన తర్వాత దాన్ని గోహె మాకే అభ్యర్థి సార్ ఫ్లోర్ కన్నా బెటర్ ప్లేస్ ఉంటుందని నేను అనుకోను అధ్యక్ష తమరి చేంబర్ లో జరిగేదానికి ఇక్కడ జరిగేదానికి పెద్ద తేడా ఏముండదు ఫ్లోర్ కన్నా బెటర్ ప్లేస్ ఉంటుంది అనేటటువంటిది ఏమైనా ఎల్ఓపి గారు అనుకుంటే అది ఫైన్ అధ్యక్ష నేను ఇంత క్లియర్ గా చెప్పాను గవర్నమెంట్ సైడ్ నుంచి సార్ కూర్చుని కూడా చాలా ట్రై టు గెట్ ట్రై వీ ట్రై టు గెట్ సమ్ బేసిక్ డీటెయిల్స్ ఇప్పటిదాకా చైర్మన్ గారితో మేము ఇంతవరకు మాట్లాడలేదు కాబట్టి ఆ డీటెయిల్స్ అన్ని సభ ముందు పెట్టడం బాగాలేదని పెట్టడం లేదు ఇన్ఫాక్ట్ వీ హావ్ బేసిక్ ఇన్ఫర్మేషన్ విచ్